ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు మహాబగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ నిశాంత్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ నెలలో మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఓవరాల్గా జూన్ నెలలో గురుగారు వీళ్ళు?
మకర రాశి వారికి మధ్యతరంగా అద్భుతంగా ఉంది. మరీ అంతగా లేదు కానీ మధ్యతరంగా అనుకున్న పనులు వెంటనే కాకపోయినా కొద్దిగా ఆలస్యంగా అయినా అవుతాయి. చాలా మంచి విశేషాల్లో ఉన్నారు. కాకపోతే ఏంటి అని అంటే ఆస్తి నష్టము అనేటువంటిది ఉంది. అంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి సంపాదించిన ఆస్తుల్లో వారికి ఉండే అప్పుల వల్ల అవి అమ్ముకోవాల్సినటువంటి అవకాశం అయితే ఉంది ఒకటి.
ఓకే.
రెండోది వచ్చేసేసి ఏంటి అని అంటే వాళ్ళకుండే చిరాస్తులు ఏవైతే ఉన్నాయంటే తల్లిదండ్రులది కాకుండా తన సొంతంగా సంపాదించుకున్న ఆస్తులు ఉంటాయి కూడా, అవి కూడా కొన్ని అమ్ముకునే అవకాశాలు కూడా ఉన్నాయి.
అవును. ప్రాపర్టీ లాస్ అయితే కనిపిస్తుంది.
ప్రాపర్టీ లాస్ అనేది కనిపిస్తున్నది. తర్వాత ఇంకో విషయం కూడా వచ్చేసేసి ఏంటి అని అంటే ఈ యొక్క పిల్లల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ వ్యసనాలకు అలవాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి.
అవును.
వ్యసనాలు విపరీతంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ ఇంటర్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు తప్పుడు అడుగులు వేసే అవకాశాలు ప్రారంభం అవుతున్నాయి.
అవును. ఎక్కువగా వాళ్ళ చుట్టుపక్కల ఉండే సర్కిల్ వల్ల ఇదంతా జరుగుతుందంటారా?
సర్కిల్ వల్లనే మీరు అంటున్నారు కాబట్టి నేను ఒక చిన్న విషయం చెప్తాను. నేను ఇంటర్ అని చెప్పడం పొరపాటు, ఇంకా చిన్న వయసు.
అవును.
నేను వాస్తవానికి రీసెంట్గా ఒక పాల ప్యాకెట్ కొనుక్కుందామని ఒక షాపు దగ్గరికి వెళ్ళా. షాపు దగ్గరికి వెళ్ళేసరికి నేను పాల ప్యాకెట్ తీసుకుంటూ ఉంటే ఇద్దరు 7th class పిల్లలంట వచ్చి వాళ్ళు సిగరెట్ తాగుతూ ఉన్నారు. 7వ తరగతి పిల్లవాడు సిగరెట్ తాగుతూ ఉంటే నేను ఆశ్చర్యపోయాను. ఇంత చిన్న పిల్లవాడు సిగరెట్లు అంటే తల్లిదండ్రులు పిల్లల్ని చూసుకోరు కదా, వాడు బయటికి వెళ్తున్నా అమ్మా నేను ఫ్రెండ్తో, ఇక చిన్న పిల్లవాడు వాడు ఏం చేస్తాడు అనే ఆలోచనలో ఉంటారు.
అవును.
అవునా?
అవును.
కొంతమంది ఏంటంటే ఇలా తల్లిదండ్రుల యొక్క విషయంలో ముసుగు కప్పేసి తల్లికి తెలవకుండా వాడు వెళ్ళి చండాలపు పనులు చేస్తున్నారు. ఇది ఈ మాసంలో ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంది. మీరు మీ పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. లేకపోతే లేనిపోని వ్యసనాలకు అలవాటు అవుతూ ఉంటారు.
పిల్లలకి డబ్బులు ఇచ్చేస్తున్నామా అంతే తప్ప వాళ్ళు ఏం చేస్తున్నారు ట్రాకింగ్ అనేది సరిగ్గా చేయట్లేదు.
డబ్బులు ఇచ్చేస్తున్నారు అంతే తప్ప చెయ్యట్లేదు. దానివల్ల పిల్లలు వాళ్లకు లేని అలవాట్లను కూడా చేసుకొని మిమ్మల్నే తప్పుపడే స్థాయికి అయితే తెచ్చుకోకండి.
అవును.
అదొక్కటైతే చెప్తాను. తర్వాత సినీ రంగంలో ఉండే వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. మీకు కూడా కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అది కూడా ఏంటి అని అంటే కడుపులో నొప్పులు, కడుపులో ఉండేటువంటి పేగుల ద్వారా వచ్చేటువంటి, తర్వాత మలమూత్రాలలో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ బయటపడుతూ ఉంటాయి.
సినీ రంగంలో ఉండేవారికి, రాజకీయ వ్యవస్థలో ఉండేవారికి మంచి ఫలితాలు ఉంటాయి. కాకపోతే ఏంటి అని అంటే పక్కన ఉండేటువంటి వాడే గోతులు తీసేటువంటి వాడు ఉంటాడు. వాని ఒక్కడిని గ్రహించుకోండి, అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. ఇంకొకటి వచ్చే రక్షక భటులు అంటే పోలీసు శాఖ సైనికులకు కూడా మంచి ఫలితాలు ఉన్నాయి.
అవును
ఏం ఆలోచన కూడా అవసరం లేదు. మీకు అనుకూలంగా కొన్ని విషయాల్లో మాత్రం ఉంటారు, ఒక ఆరోగ్య విషయంలో తప్ప. మీకు ఉండే పిల్లల్ని మాత్రం మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఎటువంటి వ్యసనాలకు కూడా గురి అవ్వకుండా. ఎందుకంటే వారికి కూడా శని ప్రభావం ఉంది కాబట్టి దానివల్ల వ్యసనాలకు వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
కాబట్టి జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటిది.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు వీళ్ళకి?
వైవాహిక జీవితంలో ఇప్పుడంటే సాధారణంగా మనం నూతనంగా వివాహమైనటువంటి వారు గొడవలు పడి దూరంగా ఉండే అవకాశాలు ఉంటాయి.
అవును అవును.
తర్వాత మళ్ళీ వాళ్ళ మనసు మారి దగ్గరయ్యే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడైతే మీరు ఎంత గొడవలు పడకుండా ఉంటే అంత మంచిది అన్నారా.
ఓకే ఓకే.
అది వైవాహిక జీవితంలో అదొక్కటే. ఇంకొకటి కూడా ఏంటి అని అంటే వైవాహిక జీవితంలో కూడా ఇలాంటి సమస్యలు కూడా వస్తాయి. ఏంటిది, వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకునేటివి, అవి వీళ్ళకు కూడా ఉన్నాయి, వస్తూనే ఉంటాయి.
అవును అవును.
వాటికి మీరు దూరంగా ఉంటే మీ కుటుంబాన్ని మీరు రక్షించుకున్న వారు అవుతారు. లేకపోతేనా చాలా అది అన్యాయంగా మారిపోతూ ఉంటది. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నా అండి, వైవాహిక జీవితంలో కోర్టు వాళ్ళు కూడా ఈ విషయంలో తీర్పిచ్చారు అన్నట్టుగా అందరికీ తెలుసు.
అవును
నేను ఒక మాట అడుగుతా, రీసెంట్గా మీరు వినే ఉండొచ్చు, ఒక ఆర్మీ అతను వచ్చి తన భార్య వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకున్నదంటే ముక్కలు ముక్కలుగా నరికేశాడు.
అవును
అవునా?
అవును
ఇంకొక ఆమె డాక్టర్ చదివే ఆమె తన భర్తను కూడా ముక్కలు ముక్కలుగా చేసింది, చేసి ఉడకబెట్టి కాల్చి ఉసెన్సా.
అవును అవును
అంటే గవర్నమెంట్ వారు ఇవి మీరు ఇంకా చెయ్యండి, రెచ్చిపోండని ప్రతి ఒక్కరికి ఇస్తున్నటువంటి మెసేజా మీరు?
అవును.
అంటే ఈ అక్రమ సంబంధాల వల్ల మీకు జరుగుతున్నటువంటి నష్టాన్ని మీరే అనుభవించుకోండి అని చూపిస్తున్నారనా? ఏ రకంగా వారు తీర్పిస్తున్నారండి కోర్టు వారు కూడా? వివాహం అనేది పెట్టుకొని సంతానమైన తర్వాత సంతానాన్ని కూడా వదిలిపెట్టి పక్క వాళ్ళతో పో అంటే పిల్లవాడికి తల్లుండట్లా, తనకు భార్య ఉండట్లా.
అవును.
అంటే నీవిచ్చిన తీర్పు వల్ల ఇంతమంది జీవితాలు నాశనం కావాలన్నా ఇటువంటి తీర్పులు ఇస్తున్నది? ఈ తీర్పు వల్ల సభ్య సమాజానికి మీరు ఏం చెప్తున్నట్టు నాకు అసలు అర్థం కావట్లేదు. అవునా కాదా అండి?
అవును.
ఇటువంటి తీర్పు వల్ల ఎంతో మంది జీవితాలు అగాధాల్లో తొక్కబడిపోతూ ఉన్నాయి. నిజంగా మీరు గట్టి రూల్ తీసుకురండి, ఇటువంటి ఉంటే కఠిన చర్య తీసుకుంటాము అని మీరు ఒక రూల్ తీసుకురండి. ఇటువంటి తప్పుడు పనులు ఎందుకు చేస్తారు? ఎవరైనా చేస్తారా అండి?
లేదు సార్.
పొరపాటున బయటపడ్డదంటే అటు ఆడదాన్ని ఇటు మగవాడిని ఇద్దరిని తీసుకుపోయి లోపల వేయాలి.
అవును.
ఇంకొకటి కూడా ఏంటి అని అంటే గవర్నమెంట్ అయ్యో ఆడవారు జీవితం అది అంటే ఆడవారిది జీవితం ఉందా, మగవారిది జీవితం కాదా?
అవునా?
ఈ లూప్ హోల్ యూజ్ చేసుకునే చాలా మంది తప్పుదోవ పట్టిస్తున్నారు.
తప్పుదోవ పట్టిస్తున్నారు.
అవును.
ఆడవాళ్ళు కూడా ఆడవాళ్ళదే పెత్తనం అనే విషయంలో తీసుకొని వచ్చి ఎంతో మందిని మభ్యపెట్టించి నాశనం చేస్తున్నారు.
అవును.
అవునా?
అవును.
ఎటువంటి చెయ్యకుండా ఉంటే మన భారతదేశము మన ధర్మం వైపు ఇంకా డెవలప్మెంట్ అవుతుంది. విన్నారా? తర్వాత సినీ రంగ పరిశ్రమంలో, రాజకీయంలో అందరూ కూడా అన్ని రకాలుగా శుభయోగాలతో సౌఖ్యంగా కూడా విరధిల్లుతూ ఉంటారు.
ఇక పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవడానికి ఏమన్నా అవకాశం కనిపిస్తుందా గురుగారు?
లేదండి, ఇప్పట్లో అవ్వదు వారికి. ఎందుకంటే చెప్పాను కదా, కొన్ని విషయాల్లోనే వీళ్ళకు మధ్యతరంగా ఉంటది. అంటే అది ఇట్లా ముఖం ముందు వరకు వచ్చేసి ఆగిపోవడమే తప్ప మళ్ళీ దాంట్లో ఎటువంటి ప్రయోజనం లేదు వారికి.
ఓకే. ఇక కొన్ని వివాదాలు ఉంటాయి, భూ వివాదాలు కావచ్చు, లేకపోతే అన్నదమ్ముల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇవన్నీ కొంచెం సాల్వ్ అవడానికి ఎంత టైం పట్టొచ్చు అంటారా?
అవును, కోర్టులో వ్యవస్థలు ఉండే అది ఇంకో గడువు, చాలా గడువు తీసుకుంటుంది. కాకపోతే కొంతమందికి మాత్రము నక్షత్రాధిక ప్రకారంగా భూమి వివాదాల్లో ఉండే వారికి కొంతమందికి అంటే 100లో ఒక 30% వరకు నివారణ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అన్నారా?
ఓకే.
దాన్ని బట్టి చేసుకుంటే అయిపోతుంది.
గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రాసీని బట్టి వీళ్ళకి ఎలాంటి రెమెడీస్ అవసరం అంటారు మరి?
చాలా మంచి ప్రశ్న. ఎక్కువగా వీరు ఏం చెయ్యాలి అని అంటే నవగ్రహాలు ఐడియా ఉంది కదా మీకు, నవగ్రహాల దగ్గరికి వెళ్ళేసి 7 ప్రదక్షిణాలు మంచిగా తిరగాలి.
అవును.
నవగ్రహాల్లో 7 ప్రదక్షిణాలు మంచిగా తిరిగి 2 ప్రదక్షిణాలు రివర్స్ లో తిరగాలి. రివర్స్ లో తిరిగిన తర్వాత మళ్ళీ కాళ్ళు కడుక్కొని వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఆచరించాలి. వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల అర్పణం అనేది చెయ్యాలి. వీరు తులసిమాల అర్పణం చేస్తే వీరికి సకల యోగ్యత అనేది కూడా లభిస్తుంది. ఆ తులసిలో ఎవరుంటారంటే సాక్షాత్కారైనటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతాము. అలా తులసిమాల ఎవరైతే వెంకటేశ్వర స్వామి వారికి అర్పిస్తారో వారికి ఉండే దరిద్రపు దోషాలు కూడా తొలగి ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం వలన సకల భోగ భాగ్య ధన కనక వస్తు వాహనాలతో విరధిల్లుతూ ఉంటారు.
ఓకే. సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ నెల ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ఒక మంచి మెసేజ్ కూడా మీ ద్వారా మా ప్రేక్షకులకు అందించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.